నల్గొండ జిల్లాలో అకాల వర్షాలు రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు పత్తి పంట మొత్తం నీట మునిగింది. తడిసి ముద్దలుగా మారిన పత్తి నల్లగా మారి పొలాల్లోనే మగ్గిపోతోంది. రైతులకు కూలీల ఖర్చు కూడా రావని పత్తి తీయడం మానేశారు. పత్తి రైతుల కష్టాలపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ అయితే బీభత్సం సృష్టించింది. మంగళవారం సాయంత్రం ప్రారంభమైనటువంటి వర్షం ఇక ఈ రోజు ఉదయం వరకు కూడా కొనసాగడంతో దాని ఎఫెక్ట్తో ఇక జిల్లాలో పలు ప్రాంతాలన్నీ కూడా నీట మునగడమే కాకుండా వరి, పత్తి పంటకు సంబంధించి కూడా తీవ్ర నష్టమైతే వాటిల్లింది. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పత్తి పంటను పరిశీలిస్తే పూర్తి స్థాయిలో మొత్తం 8,23,000 ఎకరాల్లో నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట జిల్లాల్లో పత్తి వేశారు. అయితే ఈ పత్తి మాత్రం 8 మాయిశ్చర్తో ఐసీసీ కేంద్రాలకు తీసుకొస్తేనే ఖచ్చితంగా కొనుగోలు చేస్తామంటూ ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా ఇక 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి పత్తి మొత్తం కూడా తడిసి ముద్దయింది. మొత్తం నీరు గారుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ పత్తి అంతా కూడా ఉండి బ్లాక్ కలర్ కు చేంజ్ అయిపోయింది. తెల్లగా ఉండాల్సినటువంటి ఈ తెల్ల బంగారం మొత్తం కూడా నల్లగా మారడంతో ఇక మధ్య దళారులంతా కూడా మద్దతు ధర ఇవ్వకుండా తక్కువ ధరకే ఈ పత్తిని కూడా అడుగుతుండడంతో అయితే రైతులు తెంపేందుకు కూడా ఇష్టపడక ఇలా పత్తి చేనులోనే వదిలేశారు. ఇక వారం రోజుల ముందు కూడా ఈ పత్తి మొత్తం కూడా తెంపి ఆ పత్తి కొనుగోలు కేంద్రాలకు తరలించేందుకు ఓవైపుకు సమాయత్తమవుతున్న తరుణంలోనే ఇక మొంథా తుఫాన్ రూపంలో అయితే ఈ పత్తి రైతుల మీద పడిందని చెప్పొచ్చు. విరుచుకుపడ్డటువంటి మొంథా తుఫాన్ దాదాపు 159 మిల్లీమీటర్ల వర్షపాతం ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇక వచ్చిన నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే రైతులంతా కూడా తీవ్ర మనోవేదంతో గుండె బరువెక్కి ఉన్నారు. ఓవైపుకు ఐకేపీ కేంద్రాలలో పోసినటువంటి ధాన్యం అంతా కూడా తలిసి మొలకెత్తడమే కాకుండా నారుమల్లలాగా కొనుగోలు కేంద్రాలను మారిపోతుంది. ఇలా 8 లక్షల పైగా ఎకరాల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో వేసినటువంటి పత్తి ఇప్పటి వరకు 5 నుంచి 10% కూడా కేంద్రాలకు చేరుకోలేదు. తాజాగా వారం రోజుల క్రితమే ఈ పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం అధికారికంగా ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు పత్తి ఏరేందుకు సమయం కూడా దొరకక 3 సార్లు వర్షం వచ్చింది. అయితే ఈ నేపథ్యంలోనే 3 రోజుల నుంచి వస్తున్నటువంటి మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో అయితే పత్తి చేలలో కొన్ని చోట్ల ఫీటున్నర 2 ఫీట్ల మేర నీరు నిలవడంతో చేను మొత్తం కూడా ఇట మొత్తం డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే ఉంది. మరికొన్ని చోట్ల నీటి లేక ఎండిపోయిన పరిస్థితులు కొన్ని చోట్ల ఉంటే నీటి ఎక్కువ అయి కూడా మొత్తం డ్యామేజ్ కావడంతో ఇక రైతులంతా కూడా తీవ్ర మనోవేదనలు అయితే ఉన్నారని చెప్పొచ్చు. మొత్తం ఇది 8% మాయిశ్చర్కి ఈ పత్తి కనుక రావాలంటే ఖచ్చితంగా 2 నుంచి 3 రోజుల పాటు తెంపిన పత్తిని ఆరబెడితే తప్ప సాధ్యం కాదు. ఇప్పుడు నీరు గారుతున్నటువంటి ఈ పత్తి తెంపేందుకు కూడా రైతులు సుముఖత వ్యక్తం చేయకపోవడంతో దాదాపు పత్తి వేసినటువంటి రైతుల పరిస్థితి నల్గొండ జిల్లాలో అగమ్య గోచరంగా మారిందని చెప్పొచ్చు. ఓవైపుకు వరి పంట మొత్తం కూడా తీవ్ర నష్టాల్లో ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేయకుండా 14,000-1500కే మిల్లర్స్ అంతా కూడా దోపిడీ చేస్తుండటంతో సిండికేట్ అయి ఐకేపీ సెంటర్లో పోశారు. అయితే ఐకేపీ సెంటర్లో 2,389 రూపాయల మద్దతు ధరకు, అది కూడా అక్కడ తాలుంది మట్టి ఉందంటూ కూడా ఇక కొర్రీలు పెడుతూ గ్రేడ్ 2 ధాన్యం కింద కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతున్న తరుణంలోనే ఇక కూలీలను పెట్టి 17 మాయిశ్చర్ వచ్చేంత వరకు ఎండబెట్టిన తరుణంలో ఈ మొంథా తుఫాన్ వచ్చేసి కూడా మళ్ళీ 3 సార్లు తడపడంతో ధాన్యం అంతా కూడా ఆరిన ధాన్యం మళ్ళీ తిరిగి మొలకెత్తి నార్మల్ లాగా అక్కడ మారిపోతుంది. రైతుని నిండా ముంచినటువంటి మొంథా తుఫాన్ నల్గొండ జిల్లాలో దాదాపు 1,00,000 ఎకరాలకు పైగా పంట నష్టం జరిగినట్టుగా ప్రాథమికంగా వ్యవసాయ శాఖ అంచనా అయితే వేస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి నిబంధనలను పక్కకు పెట్టి మరి పత్తి 8% తేమతో తీసుకురావాలంటే సాధ్యం కాని పరిస్థితుల్లో ఖచ్చితంగా తేమ శాతం ఎంతున్నా సరే బేషరతుగా కొనుగోలు చేయాలని పత్తి రైతులు కోరుతా ఉన్నారు. ఐకేపీ సెంటర్లో 17% మాయిశ్చర్ ఉండకుండా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ధాన్యం బ్లాక్ కలర్లోకి మారుతుండడంతో వెంటనే కొనుగోలు చేయాలని చెప్పి అక్కడ కూడా ప్యాడీ చేసినటువంటి రైతులంతా కూడా తమ ఆక్రందన వినిపించుకుంటున్నారు. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి వెంటనే రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుతున్న పరిస్థితి ఉంది నల్గొండ జిల్లా నుంచి. Vote studio.